ఓయ్ ఓయ్ మేకలు, మీరేమో చిర్రాకు తమలపాకు తిమ్మాకు ఆయాకు తింటారు. నేను పొద్దున్నుంచి రాత్రి వరకు ఈ గడ్డి తిని తినలేక చస్తున్నాను. అయ్యో పొట్లు బావా, నువ్వు చెప్పేది ఏంది? మేము కూడా ఆ ఆకులు ఈ ఆకులు ఏడ ఆ ఆకులు పిక్కత్తారు వాళ్ళు. ఎప్పుడు మనకు అదే గచ్చుల నుండి గడ్డి పిక్కొచ్చి మన వాతన వేస్తున్నారేమో. కాస్త బిర్యానీ అని తెచ్చిస్తారేమో అడుగుదాం అనుకుంటున్నాను నేను.
అలా తినడానికి కూడలేదు, మనకి బిర్యానీ అడిగితే సార్ మేక పిల్ల.
ఓయ్ పొట్లు బావా, మీ మాటలే నాకు వినపడలేదు అనుకోటివే. ఓయ్ మేకపిల్ల, నాకేం లేకపోయినా సరే మీకు తాడిపత్రి బిర్యానీ ఖచ్చితంగా తెచ్చిస్తాను, ఓకే? ఒట్టేసి ఒక మాట, ఒట్టేయకుండా ఒక మాట చెప్పనబ్బా. ఇదిగో ఇదిగో మేకపిల్ల, నీ మీద నీకు కూడా చెప్తాను నేను.
బా, ఆ పొట్ల పిల్లను ఆ మేకతో బాగా ఏదో మాట్లాడుతున్నా, బిర్యానీ అది తెచ్చేసాను. మా వాటనేసి మా గడ్డి పాలు పితుకుతానాడు ఈ మనిషి. హై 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 హై, మా యజమాని బిర్యానీ తెచ్చేసాడంటే, తర్ర బిర్యానీ తెచ్చేసాడంటే, high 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 high. ఈ పూటకి గడ్డి తినమంట, బిర్యానీ తింటామంట. నిజమా నిజమా నే నిజమా? మనకి మన యజమాని బిర్యానీ తెచ్చేసాడు, దానికి మనం అడుగుదామే, వస్తాడు కదా రాని. నన్నెందుకు పడతావు తీ? అవ్వా నన్నెందుకు పడతావు? గడ్డి తిను, ఈ గడ్డి తినలేసి వస్తున్నాను. ఈ యాపాకు ఏదైనా పీక తరకుంటే ఏదన్నా చెర్రాకు బర్రాకు వీళ్ళు ఏంది పీకరాకుండా ఉండరు.
ఓయ్ కర్ర మేకపిల్ల, ఓయ్ ఓయ్ చిన్న మేకపిల్ల, మీకు కూడా మీకు కూడా తాడిపత్రి బిర్యానీ తెచ్చేసాను. గడ్డి బాగా తినండి ఇప్పుడు, ఓకే? ఆనందంగా ఉండండి, ఎంజాయ్ చేయండి. తాడిపత్రి బిర్యానీ ఇప్పుడే తెచ్చేసాను బండిలో పోయి.
మన యజమాని బిర్యానీ తెచ్చేసాడంట, తాడిపత్రి బిర్యానీ తెచ్చేసాడంట. అవును, బిర్యానీ రుచి ఎలా ఉంటుందబ్బా? ఏమో మనుషులు తింటున్నారంట రుచిగా, మనం ఎట్లుంటుందో చూద్దాం. ఈ గడ్డి తిని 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 యాకు బాకు తిని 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 నోరంతా సేదు పేడ పేడ అయిపోయిందిరా బాబో. ఓరి దేవుడా, ఈరోజు హ్యాపీగా తినేసేయాలి బిర్యానీ. పండగొచ్చిందంట పండగొచ్చిందంట, ఈ గడ్డి తినే పీకులాట తప్పిందంట. ఓయ్ నువ్వు ఆ గడ్డి బాగా తింటున్నావు బులకరదానా, ఏయ్ మేకపిల్లదానా, బిర్యానీ తెచ్చేసంట, బిర్యానీ బాగా తినేసేసాయి. Okay okay.